నమస్కారం, jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మన నిత్య జీవితంలో మనతో పాటు అనేక రకాల జంతువులు, పక్షులు కూడా మన పరిసరాల్లో జీవిస్తూ ఉంటాయి. అందులో కొన్ని మనతో అత్యంత సన్నిహితంగా మెలుగుతాయి. కొన్ని పక్షులైతే మన చుట్టూనే తిరుగుతాయి. అలాంటి వాటిలో మనకు నిత్యం తారసపడే పక్షుల్లో ఒకటి కాకి. చాలా మంది కాకి ఇంటి వద్దకు వచ్చిందంటే చాలు పూర్వీకులే కాకి రూపంలో వచ్చారంటూ ఆహారం పెడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇది కొన్ని మంచి శకునాలు, చెడు శకునాలు ఇస్తుంటుంది. ఇక జ్యోతిష్య శాస్త్రంలో కూడా దీని గురించి అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. కాగా అసలు కాకి తెలిపే మంచి చెడు శకునాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. కాకి ఒకవేళ తాను గూడు కట్టుకున్న గడ్డి పరకను గనక మీ ఇంటి వద్దకు తీసుకొస్తే ఆ ఇంట్లో ఆడపిల్ల పుడుతుందని అర్థం అంటున్నారు పండితులు. అలాగే పూలు లేదా బియ్యం లేదా నవధాన్యాల్లో ఏవైనా ధాన్యాలను గనక మీ ఇంటికి తీసుకొస్తే అవి చెడు ప్రభావాలను తీసుకొస్తాయంట. తీసుకొచ్చే ధాన్యాలను బట్టి వాటి ప్రభావం ఉంటుందట. అదేవిధంగా మీ ఇంటి వద్ద ఒక కాకి మరొక కాకితో ఆహారం పంచుకోవడం చేసినా, మీరు అలాంటిది చూసినా ఇది చాలా మంచిదంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు కాకి మీ వెంట రావడం లేదా మీ వద్ద ఎగరడం చేసినట్లయితే మీ ప్రయాణం వాయిదా వేసుకోవడం మంచిదట. లేకపోతే పెద్ద సమస్య తలెత్తే అవకాశాలు ఉన్నాయంటున్నారు పండితులు. సూర్యుని చూసి కాకి అరిచినా లేదా ఎర్రటి వస్తువులు లేదా పువ్వులు ఇంట్లోకి తెచ్చినా అది దురదృష్టాన్ని తెలియజేస్తుంది. మీ ఇంట్లోని ఎవరివైనా బూట్లు లేదా వాహనంపైకి కాకి వచ్చిందంటే లేదా వ్యక్తి శరీరాన్ని కాకి తాకినా ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే మీరు లేవగానే తూర్పున కాకి ఎగిరినట్లయితే లేదా అటు నుంచి కాకి కూసినా మీ ఇంటికి చుట్టాలు వస్తున్నట్లు సంకేతమని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు.